అన్ని ప్రేమల వెనకున్న ప్రేమికుడు భగవంతుడు. శాశ్వతమైన ప్రేమ కోసం చేసిన అన్వేషణలో భగవంతుడే అన్ని మానవ ప్రేమల ద్వారా నన్ను ప్రేమించాడని నేను గ్రహించాను. ఆ దైవమే నన్ను తల్లిగా, తండ్రిగా, స్నేహితులుగా ప్రేమించాడు. స్నేహితుల అందరి వెనకున్న ఆ ఒక్క స్నేహితుడి కోసం, మీ అందరి ముఖాలలోనూ ప్రకాశిస్తున్న ఆ ప్రేమికుడి కోసం అన్వేషించాను. ఆ స్నేహితుడు నన్నెప్పుడూ ఓడిపోనివ్వడు. ప్రతిదాని వెనక భగవంతుడున్నాడు. నీ తండ్రిని, నీ తల్లిని గౌరవించు, కానీ నీ దేవుణ్ణి నీ సంపూర్ణ హృదయంతో, నీ సంపూర్ణ ఆత్మతో, నీ సంపూర్ణ శక్తితో ప్రేమించు. ఆయనతో దివ్య స్నేహాన్ని పెంపొందించుకోవడానికి ఉన్న ప్రాముఖ్యతను మరి ఇంకా సమయాన్ని ఎందుకు వృధా చేసుకోకూడదో మీరు గ్రహించాలి. మీరు నిద్రపోయినప్పుడు మీరు తిరిగి లేస్తారో లేదో మీకు ఎలా తెలుస్తుంది? ఒక్కొక్కరుగా మనం ఈ భూమిని వదిలేస్తాం, కానీ అందులో దుఃఖించడానికి ఏమీ లేదు. మనం చనిపోయినప్పుడు మనం భూమి మీద తిరిగి పుట్టాల్సిన అవసరం ఉంది. ఈ జన్మలో ఎక్కడ వదిలేశామో అక్కడి నుంచి మరొక జన్మను ప్రారంభించవలసి ఉంటుంది. జీవన్ మరణాలను సముద్రంలో పడి లేచే కెరటాలుగా నేను చూస్తాను. పుట్టుకలో ఒక అల ఉపరితలం నుండి పైకి లేస్తుంది. మరణంలో అది నిద్రలో దేవుడి హృదయంలో ఉంటుంది. దీన్ని నేను తెలుసుకున్నాను. నేను ఎన్నటికీ చనిపోనని నాకు తెలుసు. ఎందుకంటే పరమాత్ముడి సాగరంలో నిద్రపోతున్నా, భౌతిక శరీరంలో మేలుకుంటున్నా. నేను ఎప్పుడూ ఆయనతోనే ఉన్నాను. ఆ సర్వోత్కృష్టమైన ఆనందాన్ని ప్రపంచంలో పొందలేం. కానీ ఆయన్ని అన్వేషించడానికి మనం అడవులకు పోనక్కరలేదు. ఈ రోజువారీ జీవితంలో అంతర్మౌనం అనే గుహలో ఆయన్ని కనుక్కోవచ్చు. మీరు ఎన్ని తప్పులు చేశారన్నది లెక్కలేనిది. అవన్నీ కేవలం తాత్కాలికమైనవి. మీరు పరమాత్ముడి ప్రతిరూపంగా రూపొందారు. ఈశ్వరుడు భూమి అనే మాయా చలనచిత్రాన్ని, అందులో ఉన్న ఆనందాలను ఒకే ఒక ఉద్దేశంతో సృష్టించాడు. మీరాయన మాయా విలాసాన్ని చూస్తూ కేవలం ఆయన్ని ప్రేమించడానికే దాన్ని వదిలేస్తారని కాబోలు. ఇది నిజం. అది అంతకన్నా వేరే విధంగా కాదు. మనం మన కుటుంబ సభ్యులను ప్రేమించాలని భావించే విధంగా మనం ఎందుకు తయారయ్యాం? కేవలం ఒక్కొక్కలుగా వాళ్ళు పోవడం చూడ్డానికేనా? మనం ప్రేమించే వాళ్ళందరి వెనక మనను ప్రేమించేది ఆయనేనని మనకి తెలిసే విధంగా సాయం చేయడానికే ఈ సంఘటనలు జరుగుతాయి. ఈ జీవితమనే చలనచిత్రంలో ఉండే కష్టం ఏమిటంటే అన్ని అవాస్తవాలు వాస్తవాల్లా కనపడతాయి, అన్ని వాస్తవాలు అవాస్తవాల్లా కనపడతాయి. ప్రతి రాత్రి నిద్రలో ప్రపంచం మన చైతన్యం నుంచి మాయమవుతుంది. తద్వారా ఈ భౌతిక విశ్వం వాస్తవం కాదని మనం అర్థం చేసుకుంటాం. నిద్ర అనే ఈ పాఠం మనని భయపెట్టడానికి కాదు వచ్చేది, కానీ దేవుడిలో ఉన్న నిజాన్ని అన్వేషించడానికి, మనను ప్రోత్సహించడానికి.
ఆయన వల్ల, ఆయన ప్రేమ వల్ల తప్ప మరి దేనివల్ల మన ఆత్మ ఎన్నడూ సంతృప్తి చెందదు. ఆయన ఉన్నాడన్న వాస్తవంతో మరి దేన్ని పోల్చలేము. Thank you.